ఓం శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అసలు శివుడు అంటే ఎవరు? shiva అనగా కల్మషం లేనివాడు. అంటే ప్రకృతి యొక్క సత్వ తమో రజ గుణాలేవి అంటనివాడు. శివనామస్మరణంతోనే సకల జనులను పవిత్రం చేయువాడు. శివుడు అంటే ఆదిదేవుడు, లయకారకుడు. సర్వ ప్రాణులయందు అనువనువునందు నిండిన స్వయం ప్రకాశ స్వరూపుడు. ఆది అంతం ఆ పరమేశ్వరుడే. శివుడు నిరాకారుడు, పరబ్రహ్మ స్వరూపం. ఆయన సృష్టి స్మృతి లయకారకుడు. శివుడి భక్తి మహాశక్తిని ప్రసాదిస్తుంది. ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించడం shiva భక్తులకు శక్తిని, జ్ఞానాన్ని, మోక్షాన్ని కలిగిస్తుంది. శివుడు మహాశాంత స్వరూపుడు. ఆయన లౌకిక ఆకర్షణకు అతీతుడు. shiva పార్వతుల సాక్షాత్కారం అర్ధనారీశ్వర రూపంలో కనిపిస్తుంది. ఇది స్త్రీ పురుషుల సమతుల్యాన్ని తెలియజేస్తుంది. శివుడు సర్వస్వాన్ని త్యజించి ప్రపంచ హితం కోసమే జీవిస్తాడు. క్షీరసాగర మదనం సమయంలో ఉద్భవించిన వాటన్నింటినీ అంతా స్వీకరించేందుకు పోటీలు పడ్డారు. కానీ ఆలాహలం పుడితే మాత్రం తమకొద్దంటే వద్దంటూ పరుగులు తీశారు. అప్పుడు శివుడు లోకాన్ని రక్షించేందుకు ఆ విషాన్నంతా తన కంఠంలో దాచుకుని గరళకంఠుడిగా మారాడు. భక్తులకు సర్వ సుఖాలను, సంపదలను అనుగ్రహిస్తాడు. అంతటి మహాదేవుడు సాధారణ జీవితాన్ని గడుపుతూ శ్మశానంలో నివసిస్తాడు. భిక్షాటన చేస్తూ కాలం గడుపుతాడు. శివలింగంలో సమస్త దేవతలు కొలువై ఉండారు. ఆకాశం అనే లింగానికి భూమి పీఠమట. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.